May seventh to May ninth వరకు జరిగిన ఇండో పాక్ యుద్ధంలో మన భారతదేశం అంతర్జాతీయంగా వచ్చిన కథనాలను మనం పరిశీలిస్తే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ బ్రహ్మోస్ మిసైల్స్ని మన భారతదేశం పాకిస్తాన్ పైన ప్రయోగించినట్లు అర్థమవుతుంది. బ్రహ్మోస్ మిసైళ్ల ధాటికి పాకిస్తాన్లో చిన్నపాటి భూ ప్రకంపనలు, సింపుల్గా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే భూకంపాలు వచ్చినట్లు స్థానిక ప్రజలు రిపోర్ట్ చేస్తున్నారు. సో మన బ్రహ్మోస్ యొక్క పనితనం ప్రపంచానికి ఫస్ట్ టైం లైవ్లో చూపించడం జరిగింది. ఇప్పటి వరకు బ్రహ్మోస్ మిసైల్ని టెస్ట్ చేయడం ద్వారా దాని కెపాసిటీని అంచనా వేసి ప్రపంచానికి చెప్పడమే జరిగింది తప్ప ప్రత్యక్షంగా బ్రహ్మోస్ మిసైల్ సృష్టించే విధ్వంసం మూడు రోజుల యుద్ధంలోనే ప్రపంచ దేశాలకు కళ్ళ ముందు కనిపించింది. ఇక నెక్స్ట్ పాయింట్, ఎన్ని రోజులు ఈ దుష్ట బుద్ధి గల పాకిస్తాన్ని మనం భరించాలి అనేది ప్రతి భారతీయుడి మెదడులో ఉన్న ప్రశ్న. పాకిస్తాన్ నుండి మన భారతదేశానికి గల ముప్పును శాశ్వతంగా తుడిచిపెట్టాలంటే అందుకు ప్రధాన మార్గాలు రెండు కనిపిస్తున్నాయి. ఒకటి, పాకిస్తాన్ అనే దేశాన్ని గ్లోబల్ మ్యాప్లో లేకుండా చేసి మూడు నాలుగు దేశాలుగా లేదా మూడు లేక నాలుగు స్వతంత్ర దేశాలుగా ఏర్పాటు చేయడం. బట్ ఇది అంత సులభమైన పని కాదు. చైనా సపోర్ట్ పాకిస్తాన్కి ఇప్పటికీ కొనసాగుతోంది. బట్ అయినప్పటికీ కూడా బెలూచిస్తాన్ ప్రాంతం మాత్రం మొన్ననే తన స్వతంత్రాన్ని ప్రకటించుకుంది. దానికి పాకిస్తాన్ రియాక్షన్ ఎలా ఉంటుందో వేచి చూడాలి. దాంతోపాటుగా పాకిస్తాన్, టర్కీ, మలేషియా మతతత్వ దేశాలుగా మారి ఒక కూటమిలాగా ఏర్పడి గ్లోబల్ పాలిటిక్స్ను చేస్తున్న నేపథ్యంలో పాకిస్తాన్ను ముక్కలు చేయడం కాస్త కష్టమైన పనే. దీనికి ఒక ప్రత్యేక స్ట్రాటజీని రూపొందించుకొని ముందుకెళ్లడం ద్వారా రాబోయే కొన్ని సంవత్సరాల్లో మన లక్ష్యాన్ని సాధించుకోవచ్చు. సుదీర్ఘమైన ప్రాసెస్. టార్గెట్ను రీచ్ కావడానికి మన Indian James Bond Ajit Doval గారు ఇదే పనిలో ఉన్నారు. బహిర్గత అంశాలను కాసేపు పక్కన పెడితే చేయాల్సిన స్టెప్ నెంబర్ టూ ఏంటంటే మన దేశ అంతర్గత విషయాలపైన దృష్టి నిలపడం. మన భారతదేశానికి బహిర్గతంగా కన్నా అంతర్గత శత్రువులే ఎక్కువ మంది ఉన్నారు. అనేక రూపాల్లో తమ ముసుగును వేసుకుని తమ కార్యకలాపాలను కొనసాగిస్తున్నారు. పాకిస్తానీ స్లీపర్ సెల్స్ మన దేశంలో అనేక ప్రాంతాల్లో విస్తరించి సైలెంట్గా తమ కార్యకలాపాలను కొనసాగిస్తూ సాధారణ భారతీయుల్లా జీవిస్తూ ప్రభుత్వాల కళ్ళు కప్పేస్తున్నారు. బట్ అవసరమైనప్పుడు యాక్టివ్గా మారి దేశద్రోహ కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. మన భారతదేశ ఇంటర్నల్ సెక్యూరిటీకే ఛాలెంజ్ ఇస్తున్నారు. ఇలాంటి సమస్యలకు తోడుగా కులతత్వం, ప్రాంతీయతత్వం, వర్గతత్వాలతో మన సమాజాన్ని విభజించి పాలిస్తున్నారు. ఈ సమస్యలకన్నింటికీ చెక్ పెట్టాలి అంటే public order, law and order, police వ్యవస్థ పటిష్టంగా మార్చాల్సిన అవసరం ఉంది. దేశ ప్రజల్లో జాతీయ సమైక్యతను పెంపొందించాలి అంటే లా అండ్ ఆర్డర్ను, పోలీస్ వ్యవస్థను రిఫార్మ్ చేయక తప్పదు. నైన్టీన్ ఫిఫ్టీ నాటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అప్పటి పరిస్థితుల దృష్ట్యా పోలీసు వ్యవస్థను, లా అండ్ ఆర్డర్ను మన రాజ్యాంగంలో రాష్ట్రాల జాబితాలో పొందుపరుస్తూ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. బట్ ఇప్పటి పరిస్థితులు పూర్తిగా భిన్నం. తమిళనాడు, వెస్ట్ బెంగాల్, కేరళ మొదలైన రాష్ట్రాల్లో చిన్నపాటి ఉగ్రవాద సంఘటనలు జరిగినప్పటికీ వాటిని సీరియస్గా పరిగణించకుండా లోకల్ పోలీసులు సాధారణ కేసుల్లా నమోదు చేసి క్లోజ్ చేస్తున్నారంటేనే పరిస్థితి ఏ విధంగా దిగజారుతోందో ప్రతి భారతీయుడు ఆలోచించాలి. పైగా ఈ స్లీపర్ సెల్స్లో మన భారతదేశ పౌరులు కూడా ఉండడం దురదృష్టకరం. డబ్బు కాశపడో లేక మరో ఇతర కారణాల వల్లనో మన దేశానికి సంబంధించిన రహస్యాలను శత్రు దేశానికి చేరవేస్తున్నారు. స్లీపర్ సెల్స్ మన దేశ సాధారణ పౌరుల్లో కలిసిపోయి రోడ్డు పక్కన టీ స్టాల్ పెట్టుకొనో లేక టిఫిన్ హోటల్ పెట్టుకునో లేక బండిపైన పూలు పళ్ళు అమ్ముతూనో ఇలా నటిస్తూ మన దేశ భద్రతా వ్యవస్థల కళ్ళు కప్పి జీవిస్తున్నారు. ఇలాంటి ఉగ్రవాద నెట్వర్క్ను ఛేదించాలి అంటే పోలీస్ వ్యవస్థ, లా అండ్ ఆర్డర్ వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఒక హోమ్ గార్డు కానీ, ఒక కానిస్టేబుల్ కానీ, ఒక ఎస్ఐ కానీ, ఒక సిఐ కాడర్లో పనిచేస్తున్న వారు కనీసం ఒక కిలోమీటర్ దూరాన్ని పరిగెత్తడానికి తీసుకునే టైం ఎంత? ఉగ్రవాదులు ఒక కిలోమీటర్ దూరాన్ని పరిగెత్తడానికి తీసుకునే టైం ఎంత? మీ గుండెలపైన చేయి వేసుకొని సరైన సమాధానాన్ని చెప్పండి. నా ఒపీనియన్లో ఉగ్రవాదే వేగంగా పరిగెత్తగలడు. పైగా ఉగ్రవాదులు చైనాలో తయారైన లేక అమెరికాలో తయారైన అత్యాధునికమైన వెపన్ సిస్టాన్ని వినియోగిస్తూ మన సైన్యానికి సవాలు విసురుతున్నారు. సో మన దేశ అంతర్గత భద్రత, ఇంటర్నల్ సెక్యూరిటీ పెను సవాళ్ళను ఎదుర్కొంటోంది. ఇలాంటి సమస్యలకు చెక్ పెట్టాలి అంటే సాధ్యమైనంత త్వరగా పోలీసింగ్ సిస్టంలోనూ లా అండ్ ఆర్డర్లోనూ వేగంగా రిఫార్మ్స్ చేయాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా కేంద్రీకృత పోలీసు వ్యవస్థను ఏర్పాటు చేయాలి. అలా ఏర్పాటు చేయాలి అంటే పోలీస్ సిస్టమ్ని, పబ్లిక్ ఆర్డర్ను కేంద్ర జాబితాలోకి మార్చాలి. ఇవి ప్రస్తుతం రాష్ట్ర జాబితాలో ఉన్నాయి. రాజ్యాంగ సవరణ చేసి ఈ అంశాలను కేంద్ర జాబితాలోకి మార్చాల్సి ఉంటుంది. బట్ ఇలాంటి రిఫార్మ్స్ చేపడితే ముఖ్యంగా కుటుంబ పార్టీలు తమ స్వార్థ ప్రయోజనాలకు భంగం వాటిల్లుతుంది అని భయపడి సమాఖ్య వ్యవస్థ అనే పేరుతోనో లేక రాష్ట్రాల హక్కులను కేంద్రం హరిస్తోంది అనే పేరుతోనో కేంద్ర ప్రభుత్వం నియంతృత్వ పోకడలకు పోతోందనో ఇలా విభిన్న రూపాల్లో తమ నిరసనను వ్యక్తం చేయడం ఖచ్చితంగా జరుగుతుంది. వివిధ రూపాల్లో గగ్గోల పెట్టడం కూడా ఖాయం. బట్ ఇలాంటి చిల్లర రాజకీయాలకు భయపడి రిఫార్మ్స్కు వెనుకడుగు వేయకూడదు. ప్రజలకు వాస్తవ పరిస్థితులను మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా మిస్ఇన్ఫర్మేషన్కు అవకాశం లేకుండా క్లియర్గా వాస్తవాలను ప్రజలకు తెలియచేయాలి. సాధారణ ప్రజల మద్దతును సంపాదించాలి. దేశమంతా ఒకే రకమైన కేంద్రీకృత పోలీసింగ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలి. అన్ని పోలీస్ స్టేషన్స్ని టెక్నాలజీతో అప్డేట్ చేయాలి. మన దేశం మొత్తం ఇంటర్నల్ పోలీసింగ్ నెట్వర్క్ను ఏర్పాటు చేయాలి. ఇంకా అవసరమైతే దేశ వ్యతిరేక శక్తుల కార్యకలాపాలకు సంబంధించి ఒక ప్రత్యేకమైన డేటా సెంటర్ను కూడా ఏర్పాటు చేసుకోవాలి. దీంతో పాటు ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీని దేశవ్యాప్తంగా విస్తరించాలి. ఇది ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తోంది. రాష్ట్రాలలో వీటికి ఇంకా ప్రత్యేకమైన ఆఫీసులు ఏర్పాటు చేయలేదు. దేశంలోని ప్రతి జిల్లాలోనూ ఎన్ఐఏ సెంటర్ను ఏర్పాటు చేయాలి. మొత్తం దేశవ్యాప్తంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ను మరింతగా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా వెస్ట్ బెంగాల్, కేరళ, తమిళనాడు, పంజాబ్, జమ్మూ కాశ్మీర్ మొదలైన రాష్ట్రాల్లో మతతత్వ కార్యకలాపాలు పెట్టరేగిపోతున్నాయి. దేశ వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నాయి. రాష్ట్రాలు గాడి తప్పుతున్నాయి. వీటిపైన యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. పహల్గామ్లో జరిగిన మత ఉగ్రదాడి, దాని తర్వాత జరిగిన ఆపరేషన్ సింధూర్ పరిణామాలు దేశవ్యాప్తంగా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి అనే ఇండికేషన్ ఇస్తున్నాయి. వాస్తవ పరిస్థితులను విశ్లేషించుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడిపైన ఉంది. నెక్స్ట్ వీడియోలో పాకిస్తాన్ను కట్టడి చేయడానికి ఉన్న మరికొన్ని స్ట్రాటజీస్ని డిస్కస్ చేద్దాం. జై హింద్, జై Bharat. Thank you for watching this video.